వారం రోజులుగా నెల్లూరులో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి, కోవూరు అసెంబ్లీ అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మలపై చేస్తున్న మాటల దాడి కాగల కార్యం గంధర్వులే తీర్చారనే తీరుగా నేలకేసి కొట్టిన బంతి అదే వేగంతో పైకి లేచే తీరుగా మారుతోంది. వేమిరెడ్డి దంపతులను వ్యక్తిగత దూషణలతో నోటిదూల తీర్చుకుంటూ రాజకీయాల్లో తన సీనియారిటీని మరిచి ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వాడుతున్న భాష జుగుప్సాకరంగా మారి ప్రజల్లో ఆయన పట్ల నిరసన పెల్లుబుకుతోంది. ప్రసన్న వ్యాఖ్యలను ఆయన వర్గీయులు కూడా తప్పుబడుతున్నారు. కోవూరు ప్రజలతో పెట్టుకోవద్దంటూ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి చేసిన వ్యాఖ్యలు అక్షరాలా నిజం. ఇక్కడ అధిక శాతం ప్రజలు కులమతాలకు అతీతంగా మెలుగుతారు. ఒకరి మోచేతి నీరు తాగి జీ హుజూర్ అనే తత్వం లేకుండా వ్యవసాయాన్ని నమ్ముకుని పంటలు పుష్కలంగా పండించుకుంటూ హాయిగా గడిపేస్తుంటారు. కమ్యూనిస్టు ఉద్యమ నేత పుచ్చలపల్లి సుందరయ్య పుట్టిన గడ్డ అయినప్పటికీ దూర ప్రాంతం నుండి వచ్చిన నల్లపరెడ్లకు రాజకీయ భిక్ష పెట్టారు. పొగరు తలకెక్కితే మౌనంతో వేచి ఉండి ఓటుతో బుద్ధి చెప్పిన చరిత్ర కోవూరు ఓటర్లది. ఎన్నికల వరకే రాజకీయం, అనంతరం శుభ అశుభ కార్యాలకు హాజరై మామ అన్న అని పిలుచుకుంటూ కలిసిపోతుంటారు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కోవూరు ప్రజల తత్వం తెలిసి నడుచుకుంటూ నాటిన పొలిటికల్ ఫౌండేషన్ అండతోనే ఆనం, నేదురుమల్లి, బెజవాడ వర్గాలను ఢీకొంటూ ఇప్పటికీ నియోజకవర్గంలో జీవంతో ఉందనడంలో సందేహం లేదు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రస్తుతం అనుసరిస్తున్న తీరు వేమిరెడ్డికి రాచబాట అవుతుంది. జయాపజయాలు దైవ నిర్ణయాలు. అంత మాత్రం చేత స్పృహ కోల్పోయి వ్యక్తిగత దూషణలకు దిగడం నల్లపరెడ్డి సీనయ్య రాజకీయ విజ్ఞతకు విఘాతమే.